ఇవి అన్ని వంకకి ఇడిచినాడు, నీళ్ళు ఇడిచిన వల్ల అందరికి పిల్లలకి పెద్దోళ్ళకి జ్వరాలు వస్తుండవి. చెప్తా గానీ ఎవరు చెవులోకి వేసుకోరు అసలుకి. పోయి నీళ్ళు తాగు పోయి చెప్పొచ్చినా కానీ ఏం వంక క్లీన్ చేయడం లేదు. నా 5 సంవత్సరాలే, 5 సంవత్సరాల నుంచి పంచాయతీ ఆఫీసులో కానీ పోయి చెప్పొచ్చినాం, రెడ్డికి సెక్రటరీ సార్కి అందరికి చెప్పినా కానీ క్లీన్ చేయడం లేదు. చేస్తాంలే అంటారు, చేయడం లేదు.
నమస్కారం అండి. మేము ఇక్కడ అదోని నుండి ఇందిరానగర్ రాజీవ్ గాంధీ మధ్యలో ఉన్న మండిగిరి పంచాయతీ దగ్గర నుండి మాట్లాడుతున్నాం. నియరెస్ట్ జైంద్, జైంద్ వంగగడ్డ, మండిగిరి పంచాయతీ, ఇందిరానగర్. ఇక్కడ సమస్యలు చాలా ఉన్నాయి. ప్రతిసారి మేము చెప్పడము, వాళ్ళు చూసి చూడలేకున్నట్లు పోవడము, వచ్చి చూస్తారు కానీ ఆ పనిని పట్టించుకోవట్లేదు. గత 4 సంవత్సరాల నుండి ఇలాగే జరుగుతూ ఉంది. ఏదైనా చెప్తే చేస్తామన్నారు కానీ సరైన నాయకులు కానీ ఇక్కడ వచ్చి దాన్ని విజిట్ చేస్తారు కానీ దాని గురించి పట్టించుకోవట్లేదు. దీంతో నుండి ఇక్కడ ప్రతి పిల్లలు కానీ ఇక్కడ ఒక 200 మంది ఇండ్లు ఉన్నాయి వంగగడ్డకి. ఇక్కడ ప్రతి పిల్లలకి విష జ్వరాలు, తలను మొత్తం బాడీ పెయిన్స్, చాలా విషమైన పూరితమైన రోగాలు వస్తున్నాయి. దీని గురించి మనం పైన వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు ఏదో వస్తున్నారు, ప్రతి ఒక్కరు వచ్చి చెప్తున్నారు, చేస్తామంటున్నారు. ఇక్కడ దగ్గరలో ఇప్పుడు మనకి ఇక్కడ మోరి ఉంది జైంద్ కాడ. ఇక్కడ అది కింద లోతు 15 అడుగులు ఉండాలా, ఇప్పుడు అది వచ్చి 5 అడుగులే కనపడుతుంది. 10 అడుగుల వరకు మురికి అంతా నిలబడిపోయింది. అది ఎటువంటి సమస్య అయినా ప్రతి ఒక్కరు ఇట్లే పోతారు. ఇక్కడ శిల్ప ఎలైట్ వాళ్ళు కానీ, ఇక్కడ పక్కన ఉండే హోటల్స్ కానీ, చేకూరు ఫంక్షన్ వాళ్ళు కానీ, ఇక్కడ మొత్తం ఐదు కాలనీల నీళ్ళు ఇక్కడికే వస్తున్నాయి. కానీ ప్రతి గత ప్రభుత్వం వాళ్ళు చెప్పినారు కానీ చేస్తామని చెప్పినారు కానీ ఒకసారి 5 ఇయర్స్ బ్యాక్ ఒకసారి ఒకటే క్లియర్ చేసినారు. ఇప్పటి వరకు ఎవరికైనా చెప్పినా కూడా అది ఏదో చూసి చూడలేకున్నట్లు నత్త నడకగా మారుతూ చేస్తున్నారు. ఇది ఈ సమస్యకు మీరే పరిష్కారం ఇవ్వాలా. ప్రతిసారి మేము అర్జీ పెట్టడము, ఓ 10-15 మంది పోయి పంచాయతీలో చెప్పడము, ఇక్కడ మున్సిపాలిటీకి చెప్పడము, వచ్చి చూడడం తప్ప అది ఎటువంటి సమస్య మనకి ఇక్కడ వరకు పరిష్కారం కావట్లేదు. ఎందుకంటే ఇక్కడ చాలా చిన్న పిల్లలు, నిరుపేదలు పనులు పనిచేసే వాళ్ళు ఉంటారు. అందరూ నిరుపేదలే, అందరూ మున్సిపాలిటీలో పనిచేసే వాళ్ళే, చెత్త చెదర ఖర్చు ఊడిపోయిన వాళ్ళే. అక్కడెక్కడో క్లియర్ చేసుకొని వస్తారు కానీ మన ఇంటికాడ ఎవరు వచ్చి క్లియర్ చేసే నాదుడే లేడు.
ఏమంటే ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి, ఎలక్షన్ టైంలో వస్తారు, అడుగుతారు, ఆ ఓటింగ్ అయిపోయిన తర్వాత దాన్ని మళ్ళీ పట్టించుకోవట్లేదు. మనం ఎన్నిసార్లు వచ్చి అడిగినా కూడా ఈ సమస్యలు క్లియర్ కావట్లేదు. కాబట్టి మేము ఈ మీడియా ముఖాంతరం, ప్లే స్టార్ ముఖాంతరం, ప్లే న్యూస్ నుండి దీనికి సమస్యలు ఎంఆర్ఓ కానీ, ఎమ్మెల్యేలు కానీ, పంచాయతీ సెక్రటరీ కానీ మీరు మీ దృష్టికి తీసుకొని వచ్చి ఇది త్వరగా ఈ ప్రాబ్లంని క్లియర్ చేస్తారని మేము మనసాక్షిగా చెప్తున్నాము. నా పేరు
ఆయన చెప్తే ఏం చెప్తున్నారు?
శేషిరెడ్డి చెప్పినా కూడా నిధులు
పట్టించుకోవడం లేదా?
పట్టించుకో.